Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవును, అమ్మంటే నాకు చాలా ఇష్టం. అమ్మని వదిలిపెట్టి వెళ్ళటం నాకు అస్సలు ఇష్టం లేదు అని వెక్కిళ్ళు పెడుతూ విక్రమార్క జైవీర్ సింహతో తన భార్య అయిన వరూధిని చెప్పింది. అంటే మీ అమ్మకి నేను నిన్ను దూరంగా తీసుకుని వెళ్ళిపోతున్నాను కాబట్టి నేనంటే నీకు ఇష్టం లేదు, అంతేనా అని అడిగారు తాతయ్య. అవును అని కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది. అప్పుడు నేను చిన్నగా నవ్వుతూ, నేను మీ అమ్మకి నిన్ను దూరం చెయ్యను, మరి అప్పుడు నువ్వు నన్ను ఇష్టపడతావా, ప్రేమిస్తావా అని అడిగాను. నిజంగా మా అమ్మని నువ్వు నాకు దూరం చెయ్యవు కదా, మా అమ్మ దగ్గరే నేను ఉంటాను కదా అని అమాయకంగా దూరం జరిగింది కాస్త నాకు దగ్గరగా జరుగుతూ అడిగింది. నేను నవ్వుతూ, అవును, మీ అమ్మకి నిన్ను దూరం చెయ్యను, నువ్వు మీ అమ్మ పక్కనే ఉండొచ్చు, మీ అమ్మ కోసం నువ్వు బాధపడవలసిన పని లేదు అని చెప్తే అప్పుడు మీ నానమ్మ నవ్వుతూ నన్ను నమ్మి నాతో మాట్లాడింది తెలుసా. అలా మాట్లాడుతూనే ఆ రోజంతా మేము గడిపేశాం, ఒకరి గురించి ఒకరం తెలుసుకుంటూ. ఎటువంటి రూమ్లో ఎటువంటి టైంలో మేము మాట్లాడుకుంటూ టైం గడిపేశామో. అలా రోజులు గడిచిపోతున్నాయి. వరూధిని నాతో పాటుగా హైదరాబాద్ వచ్చే టైం వచ్చేసింది. నాతో పాటుగా హైదరాబాద్ రాను, నేను మా అమ్మతో పాటే ఉంటాను అని చాలా గోల చేసింది. అప్పుడు నేను తన దగ్గరకు వచ్చి, అత్తయ్యను మనతో పాటు తీసుకుని వెళ్దాం, కాకపోతే ఇప్పుడు కాదు, ఒక 1 మంత్ టైం పడుతుంది, అక్కడ హైదరాబాద్లో అత్తయ్య వాళ్ళ కోసం ఇల్లు అన్నీ చూడాలి కదా, ఇప్పుడు సడన్గా మనం వెళ్ళిపోతే అక్కడ అత్తయ్య వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళని తీసుకొని వెళ్ళి అక్కడ ఇబ్బంది పడటం కరెక్ట్ కాదు కదా, మనం అన్నీ అక్కడ వాళ్ళ కోసం సెట్ చేసి అప్పుడు తీసుకొని వెళ్దాం అని నిదానంగా చెప్పాను. నిజంగా అంతే కదా, ఇందులో ఎటువంటి తిరకాసు లేదు కదా అని అనుమానంగా అడిగింది. నిజంగా అంతే, అత్తని మనం తీసుకుని వెళ్ళిపోదాం ఒక్క నెల రోజులు అని వరూధినితో చెప్పటంతో అప్పుడు తను నమ్మి నాతో పాటుగా వచ్చింది హైదరాబాద్. అలా హైదరాబాద్లో నేను మీటింగ్స్ వర్క్తో ఎంత బిజీ ఉన్నా సరే వరూధినితో టైం గడపడానికి ఇంటికి చాలా త్వరగా వచ్చేవాడిని. అలా 10 రోజులు గడిచిపోయాయి.
తను నాతో 10 మాటలు మాట్లాడింది అంటే అందులో 5 మాటలు ఖచ్చితంగా తన పేరెంట్స్ గురించే ఉండేది. అలా నెల రోజులు గడిచేసరికి అత్తయ్య వాళ్ళను హైదరాబాద్ తీసుకుని వచ్చేశాను. వాళ్ళ కోసం ఒక చిన్న కిరాణా కొట్టు కూడా పెట్టించాను. వాళ్ళు కూడా కూతురు కోసం వచ్చేశారు. అత్తయ్య వాళ్ళు పక్కనే ఉండటంతో నాకు కూడా చాలా ఫ్రీగా అనిపించేది. ఫస్ట్లో వరూధిని అమ్మ వాళ్ళతో కూడా పెద్దగా కలిసేది కాదు. కొంచెం భయపడుతూ ఉండేది. అలాగని తను చేయవలసిన పనులు మాత్రం చెయ్యకుండా వదిలేసేది కాదు. ఇంట్లో తన బాధ్యత సక్రమంగా నిర్వహిస్తూ ఉండేది. అలా 4 నెలలు గడిచిపోయాయి. కానీ అప్పటికి కూడా మాకు ఫస్ట్ నైట్ అస్సలు జరగలేదు తెలుసా. నాకు కూడా తనతో కలిసిపోవాలి అన్న కోరిక అప్పటి వరకు కలగలేదు. సరదాగా తనతో టైం స్పెండ్ చేస్తూ తన ఒడిలో పడుకొని తన చేతి వేళ్లతో ఆడుకుంటూ ఉంటుంటే టైం ఎలా గడిచిపోయేది కూడా నాకు అస్సలు తెలిసేది కాదు. అలా ఆమె మాటల్లో ఏదో మాయా మ్యాజిక్ మంత్రం ఉందేమో, ఇలా ఇట్టే టైం గడిచిపోతూ ఉండేది. ఒకరోజు ఆఫీస్లో కాస్త డ్రింక్ చేసి వచ్చాను. హ్యాపీ మూమెంట్స్ కావటంతో కొంచెం కాదు చాలా ఎక్కువే తాగాను. అలానే ఇంటికి వచ్చాను. నాకు తను చాలా అందంగా కనిపించింది. అది మందు మత్తులోనో లేదంటే ప్రేమ మైకంలోనో తెలియలేదు. కానీ తనను దగ్గరకు తీసుకున్నాను. విచిత్రంగా తను కూడా నన్ను అపోజ్ చేయలేదు. అలా ఇద్దరం నైట్ కలిసిపోయాం. తెల్లవారేసరికి నాకు జరిగింది అంతా గుర్తుకు వచ్చి మా ఇద్దరి మొదటి కలయిక ఇలా మందు మత్తులో జరిగిందా అని బాధగా అనిపించి వరూధినితో అదే విషయం గురించి మాట్లాడాను. అప్పుడు తను ఏం ఫీల్ అవ్వలేదు అని చాలా నార్మల్గా మనిద్దరం భార్యాభర్తలం, ఇటువంటిది జరగటం సహజం, కాకపోతే మీరు మందు తాగకుండా ఉండి ఉంటే బాగుండేది, ఆ వాసన నాకు నచ్చలేదు అని చెప్పేసింది. ఇక ఆ రోజు నుంచి నేను మందు తాగలేదు. అలా రోజులు గడుస్తున్నాయి. నేను ఆఫీస్ నుంచి అలసిపోయి ఇంటికి వచ్చేవాడిని. కానీ తనతో కలవటానికి మాత్రం నాకు టైం కుదిరేది కాదు. లేదంటే మరేదో తెలియదు. కానీ మేమిద్దరం మా జీవితం మొత్తం మీద కలిసింది కేవలం అంటే కేవలం 5 సార్లు మాత్రమే తెలుసా అని అన్నారు తాతగారు. ఆ మాట విన్న విక్రమార్క ఆశ్చర్యంతో వాట్ అని గట్టిగా అరిచాడు. చిన్నగా అరవరా, ఎందుకు అలా అరుస్తావ్ అని అంటూ, నేను చెప్పేది నిజంరా. మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. అది తను చనిపోయేంత వరకు కూడా. ప్రేమ అంటే రెండు శరీరాలు కలవటం కాదు, ఒకరి మనసులో ఒకరికి ఉన్న ప్లేస్. అది వాళ్ళ మాటల్లోనూ చూపుల్లోనూ వాళ్ళ చేతి స్పర్శతో తెలియజేసేది. వరూధిని నాకు ఎప్పటికప్పుడు తన ప్రేమను తెలియజేస్తూనే ఉండేది. నేను ఆఫీస్లో అలసిపోయి వస్తే తన చీర కొంగుతో నా ఫేస్ని తుడిచి నా కోసం కాఫీ, టీ, జ్యూస్, వాటర్ ఏదో ఒకటి తీసుకొని వచ్చి ఇచ్చేది.
అలా తను నవ్వుతూ నా ముందు కనిపిస్తే నాకు అలసట మొత్తం తీరిపోయేది. ఆ తర్వాత ఇద్దరం కలిసి భోజనం చేసేవాళ్ళం. అలా నేను తన గుండెల మీద పడుకుని తన చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకుని నిద్రపోయేవాడిని. నా బరువు మోస్తూనే రాత్రంతా తను నిద్రపోతూ ఉండేది. అలా రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా మాకు తెలియలేదు. అలానే మేమిద్దరం 3 సార్లు కలిసాం తెలుసా. దానికి ఫలితంగా 3 సార్లకి నాకు ముగ్గురు పిల్లలు పుట్టేశారు. ఇక పిల్లలు పుట్టి ఆ తర్వాత నేను బిజీ బిజీ లైఫ్ గడిపేస్తూ ఉన్నాను. మా ఇద్దరికి మాట్లాడుకోవటానికి కూడా పెద్దగా టైం దొరికేది కాదు. కానీ తన చేతిని నా చేతి మీద వేసి అలా ప్రెస్ చేసి చిన్నగా నా వైపు చూస్తూ కళ్ళు ఆర్పేది, నేను నీకు ఉన్నాను అన్నట్లుగా. అది చాలు ఇక నా జీవితానికి అనిపించేది. ఒక భరోసా, తన చేతి స్పర్శలో నేను ఉన్నాను, ఏమీ కాదు అని ఒక బాధ్యతగా తాను నా వైపు చూసి కళ్ళు ఆర్పుతుంటే ఇంతకు మించి జీవితానికి ఏం కావాలి అనిపించేది. అలా లాస్ట్ టైం మేమిద్దరం కలిసింది తను చనిపోయే నెల రోజుల ముందు. అది కూడా తను కావాలి అని పట్టుబట్టి అడగటంతో. అప్పటి వరకు నాకు తనకి అసలు అటువంటి ఆలోచన కూడా రాలేదు తెలుసా. ముగ్గురు పిల్లలు పుట్టారు, వాళ్ళు ఒక ఏజ్కి వచ్చేశారు. అప్పుడు తనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావటంతో చనిపోయింది. తను చనిపోయినాక నేను చాలా డిప్రెషన్లోనికి వెళ్ళిపోయాను తెలుసా. ఆఫీస్కి వెళ్ళినా, ఇంటికి వచ్చినా, రూమ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా, ఎక్కడ తిరుగుతున్నా కూడా తను నా కళ్ళ ముందే నవ్వుతూ కనిపిస్తూ ఉండేది. తన గురించి నేను చాలా బాధపడ్డాను, ఏడ్చాను. అప్పటి వరకు నా పేరెంట్స్ చనిపోయినా కూడా నేను అంతగా బాధపడలేదు అని చెప్పలేను. కానీ వరూధిని వెళ్ళిపోతే ఉన్నంత బాధ మనసుకి రంపపు కోతలా అయితే నా పేరెంట్స్ చనిపోయినప్పుడు అనిపించలేదు. వయసు అయిపోయింది, ఇక దేవుడి దగ్గరకు వెళ్ళిపోయారు, విశ్రాంతి తీసుకుంటారు అని నా మనసుకు నేను చెప్పుకున్నాను నా తల్లిదండ్రుల గురించి. కానీ వరూధిని చనిపోతే మాత్రం తట్టుకోలేకపోయాను. అదేనేమో ఆ తాలిబంధం, మనస్సు మనసుకి ఉన్న బంధం. అలా వరూధిని ఆలోచన నుంచి తప్పించుకోవటానికి వర్క్ ఎక్కువగా చేసేవాడిని. అయినా సరే చివరికి నేను ఇంటికి రావాల్సిన వాడినే. ఇంటికి వస్తే తన ఆలోచన, తన జ్ఞాపకాలే. ఎక్కడ చూసినా కూడా తను నా కళ్ళ ముందు ఉన్నట్లు, ఏవండి అలసిపోయారా, కాఫీ తీసుకుని రమ్మంటారా, లేదంటే టీ తాగుతారా అని వరూధిని నా కళ్ళ ముందు అడుగుతున్నట్లుగానే నేను ఫీల్ అయ్యేవాడిని. ఇదిగో ఇప్పటికీ కూడా నేను నీకు తన గురించి చెప్తుంటే తను నా కళ్ళ ముందు ఉండి నేను చెప్పేది అంతా నవ్వుతూ వింటున్నట్లుగానే నాకు అనిపిస్తుంది అని అన్నారు తాతగారు.
తను నా దగ్గర ఉన్నప్పుడు తనకు నేను ఎక్కువ టైం ఇవ్వలేకపోయాను. బిజినెస్ డెవలప్ చేయాలి అంటూ బిజీ బిజీగా టైం గడిపేశాను. తను వెళ్ళిపోయిన తర్వాత తనతో టైం స్పెండ్ చేయాలి అన్నా ఇదిగో ఇప్పుడు నాకు తన జ్ఞాపకాలు మాత్రమే మిగిలాయి. మనిషి మన పక్కన ఉన్నప్పుడు వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయలేక బిజీ బిజీ లైఫ్ గడిపేస్తాం. వెళ్ళిపోయిన తర్వాత లేదు అని బాధపడతాం. ప్రేమంటే అంతేరా. ప్రేమ బాధ కలగలిసిన ఒక తీయని అనుభూతి. అది మాటల్లో చెప్పలేం, మనసుతో అనుభవిస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు కూడా అదే స్టేజ్లో ఉన్నావు అని అంటూ, హిరణ్య ఎక్కడ ఉందో నీకు తెలుసు కదా అని విక్రమార్కని అడిగారు తాతగారు. అది తాతయ్య తెలుసు అంటే తెలుసు అని చెప్పలేను, అలాగా అని తెలియదు అని కూడా చెప్పలేను అని అన్నాడు విక్రమార్క. తాతగారు చిన్నగా నవ్వుతూ, నువ్వు హిరణ్య ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని అనుకుంటే జస్ట్ 10 మినిట్స్లోనే హిరణ్య ఎక్కడ ఉన్నా సరే నువ్వు తెలుసుకోగలవు. కానీ తను ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని నువ్వు అనుకోవటం లేదు. అందుకే ఇదిగో నీ నుండి నాకు ఇలాంటి సమాధానం వచ్చింది. నువ్వు ఇలా ఎందుకు చెప్తున్నావో కూడా నాకు అర్థమయ్యింది. తనని నువ్వు నీ జీవితంలోనికి తీసుకొని వచ్చే పద్ధతి కరెక్ట్ కాదు. ఒక ఆడపిల్ల జీవితంలో నువ్వు అలా చెయ్యకుండా ఉండి ఉంటే తను నిన్ను క్షమించేది. కానీ నువ్వు చెయ్యకూడని చాలా పెద్ద తప్పే చేశావు. దానికి కారణం ఏంటి అనేది నేను కూడా తెలుసుకున్నాను. అదే అనిరుద్ధ్ చేసిన ఘనకార్యం ఏంటో. కానీ అనిరుద్ధ్ అలా చెయ్యటం వల్లే నీకు హిరణ్య దగ్గర అయ్యింది. మొండిగా బండరాయిలా ఉన్న నీకు ప్రేమంటే ఏంటో తెలిసింది. ఇలా నువ్వు ఒక ఆడపిల్ల మీద ప్రేమను పెంచుకుని తన కోసం తాపత్రయపడుతున్నావు అని ఆనందపడాలో, లేదంటే ఒక ఆడపిల్ల జీవితం అక్కడ నాశనమయ్యి తన తల్లిదండ్రులకి దూరమయ్యి ఒంటరిగా బ్రతుకుతుంది అని బాధపడాలో తెలియటం లేదు అని అన్నారు తాతగారు. ఆ మాటలకి ఏమీ రెస్పాండ్ అవ్వలేదు విక్రమార్క. తల ఎత్తి తాతగారి వైపు కూడా చూడలేకపోయాడు. అలా మౌనంగా భూమిని చూస్తూ ఉండిపోయాడు. నువ్వు హిరణ్య గురించి ఏమీ ఆలోచించొద్దురా. ఖచ్చితంగా తనే ఏదో ఒకరోజు నీ దగ్గరకు వస్తుంది. నీ ప్రేమ తనకి అర్థమవుతుంది అని భరోసాగా విక్రమార్క భుజం చుట్టూ ఒక చేతిని వేసి అన్నారు తాతగారు. విక్రమార్క ఏమీ మాట్లాడకుండా చిన్న పిల్లాడిలా తాతయ్య భుజం మీద వాలిపోయాడు. విక్రమార్క మనసులో ఏదో తెలియని బాధ. అది హిరణ్య గురించి అంటే అవును అనే చెప్పవచ్చు. విక్రమార్క ఫేస్ మీద చేతిని పెట్టి, హిరణ్య ఎప్పుడు నీ నుంచి వెళ్ళిపోయింది? ఎలా వెళ్ళింది? అసలు మీ ఇద్దరి మధ్య వెళ్ళే ముందు ఏం జరిగిందిరా అని అడిగారు తాతగారు.
ఇప్పుడు అదంతా అవసరమా తాతయ్య అని విక్రమార్క చిన్నగా మాట్లాడుతుంటే, చెప్పరా అని తాతయ్య చేతితో విక్రమార్క భుజం మీద తట్టడంతో 2 నిమిషాలు మౌనంగా ఆగిన విక్రమార్క, సరే తాతయ్య చెప్తాను అని హిరణ్య తన దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఏంటి, ఎలా విక్రమార్క హిరణ్యని వదిలిపెట్టాడు అనేది అన్నీ కూడా చెప్పటం మొదలుపెట్టాడు. విక్రమార్క హిరణ్య ఇద్దరూ మాట్లాడుకొని ఉదయాన్నే లేచిన తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి, ఆ తర్వాత బెంగళూరులో ఉండే ఆదిత్య దగ్గరకు వెళ్ళాలి అని మాట్లాడుకొని నిద్రపోతారు కదా. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తున్నాను. విక్రమార్క తాతగారికి చెప్తున్నాడు. రోజు ముందుగానే లేచే విక్రమార్క ఆ రోజు లేవలేదు. హిరణ్య మాత్రం విక్రమార్క తనని ఆఫీస్కి తీసుకుని వెళ్తాను అన్నాడు అని చాలా త్వరగానే నిద్రలేచింది. అప్పటికి టైం చూస్తే గడియారం 5 గంటలు కొట్టినట్లుగా చూపించింది. పైకి లేవాలి అని ట్రై చేసింది. కానీ తన గుండెల మీద పడుకొని ఉన్న విక్రమార్కని చూసి, వీడేంటి రోజూ నాకంటే ముందుగానే నిద్రలేచేవాడు, కానీ ఈరోజు ఇంకా నిద్ర లేవకుండా ఇలానే నా మీద పడుకొనున్నాడేంటి? ఇప్పుడు వీడు నిద్ర లేస్తాడా లేదా, నేను లేపాలా అని అనుకుంటూనే విక్రమార్క అని పిలిచింది. కానీ విక్రమార్క మాత్రం లేవకుండా ఏంటి మేడం అని ఆమె చుట్టూ చేతిని వేసి గట్టిగా పట్టుకొని ఆమె మెడ వంపుల్లో ముక్కుతో రాస్తూ మరోవైపుకు తిరిగి పడుకున్నాడు. హబ్బా, వీడేంట్రా బాబు ఇలా చేస్తున్నాడు అని అనుకుంటూ టైం 5 గంటలు అయ్యింది. ఇప్పుడు మనం త్వరగా నిద్రలేస్తేనే కదా ఆఫీస్కి త్వరగా వెళ్ళేది. ఇక నువ్వు నా మీద నుంచి లేస్తావా అని అతడిని చిన్నగా పక్కకు జరపటానికి ట్రై చేస్తూ అన్నది హిరణ్య. అబ్బా, రోజు పోయే ఆఫీసే కదా, ఈరోజు ఆఫీస్కి పోయి ఏం చేయాలి, నాకు ఆఫీస్కి వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఏమీ లేదు అని అంటూ ఆమె పక్కకు జరిపినా సరే మరలా ఆమె మీదకే వెళ్ళి పడుకుంటూ అన్నాడు విక్రమార్క. నిన్నేమో నన్ను ఆఫీస్కి తీసుకుని వెళ్తాను అని మాట ఇచ్చాడు, ఇప్పుడేమో ఆఫీస్కి వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు, ఏం వెళ్తాంలే అని ఆఫీస్కి వద్దు అని అంటున్నాడేంటబ్బా, అంటే ఇప్పుడు నన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్ళడా అని అనుమానంగా మనసులో అనుకుంది. అలా టైం ఒక గంట గడిచిపోయింది. అప్పుడు విక్రమార్క నిదానంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచి చూశాడు. హిరణ్య తనని కోపంగా చూస్తూ ఉండటం గమనించి, ఏంటే ఆ చూపు అని అడిగాడు. నైట్ నిద్రపోయే ముందు నువ్వు నాకు చెప్పిన మాట ఏంటి? ఈరోజు నిద్ర లేచిన వెంటనే నువ్వు చెప్తున్న మాట ఏంటి అని కోపంగా బెడ్ మీద నుంచి కిందకు దిగి నడుం మీద రెండు చేతులు పెట్టుకొని కోపం అంతకు మించి ఆవేశంగా అడిగింది హిరణ్య. నేనా? నీతోనా? ఏం చెప్పాను అని తను కూడా నిదానంగా బెడ్ దిగి ఆవలిస్తూ అన్నాడు. తను చెప్పింది తనకి గుర్తుందో లేదో మరి.
అప్పుడే ఏం చెప్పావో మర్చిపోయావా? నన్ను నీతో పాటుగా ఆఫీస్కి తీసుకుని వెళ్తాను అన్నావు కదా అని విక్రమార్క ఉన్న వైపుకు వచ్చి అతని షర్ట్ కాలర్ పట్టుకుంటూ అడిగింది. హో అదా, దాని గురించా నువ్వు మాట్లాడేది అని ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి దగ్గరకు లాక్కొని, వెళ్దాంలే ఆఫీస్కే కదా, మనదే కదా ఆఫీస్, తొందరేముంది అని మరొక చేత్తో ఆమె ముక్కు పట్టుకు లాగుతూ అన్నాడు. ఏంటి వెళ్దాంలేనా, తొందర ఏముందా అని ఆమె నోరు తెరిస్తే ఆమె నోటిని మూస్తూ, అవును నిదానంగా వెళ్దాం మేడం అని ఆమె మెడ మీద ఫేస్ని పెట్టుకొని అన్నాడు విక్రమార్క. నీ అబ్బా అంటూ విక్రమార్కని దూరం జరిపి, నన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్తాను అని మాట ఇచ్చి ఇప్పుడు కాదు మనం ఆఫీస్కి వెళ్ళటం లేదు అంటావా అని పళ్ళు నురుతూ కోపంగా అన్నది. ఆమె అలా కోపంగా తనతో మాట్లాడుతుంటే విక్రమార్కకి చాలా ఇష్టం. అలా ఆమెను చూడటం చాలా ఇంట్రెస్ట్ కూడా తనకి. ఇంకా ఆమెను రెచ్చగొట్టాలి అనిపించి, అవును నిన్న తీసుకొని వెళ్తాను అని చెప్పాను, ఇప్పుడు కాదు అని చెప్తున్నాను. నిన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్ళటం లేదు, నాకు నచ్చినప్పుడు నేను నిన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్తాను అని కబోర్డ్లో ఉన్న టవల్ తీసుకుని వాష్రూమ్లోనికి వెళ్తూ అన్నాడు విక్రమార్క. రేయ్ రేయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్తే నేను ఆఫీస్లో ఎన్నో చెయ్యాలి అని ప్లాన్ చేసుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు అన్నీ అట్టర్ ఫ్లాప్ చేసేటట్లుగా ఉన్నావే, నా ఆలోచనలు అన్నీ తలకిందులు చేసేటట్లు ఉన్నావే అని అన్నది హిరణ్య. అవునా, ఇంతకీ ఆఫీస్లో ఏం చెయ్యాలి అని ప్లాన్ చేశావేంటి అని వాష్రూమ్ లోపలికి అడుగు పెడుతూ ఉన్నవాడు కూడా ఆగి మరీ అడిగాడు. ఆ అన్నీ చెప్తారు మరి, పోపోయ్ అని హిరణ్య అంటుంటే ఆ క్షణంలో హిరణ్య తనకి చాలా క్యూట్గా అనిపించటంతో ఆమె దగ్గరగా వచ్చి ఆమె చేతిని పట్టుకొని, ఇదిగో నువ్వు ఇలాంటి క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తే నేను తట్టుకోలేకపోతున్నాను తెలుసా అని గుండె మీద చేతిని పెట్టుకొని, నా హార్ట్ మెల్ట్ అయిపోయి నువ్వు ఏది అడిగినా సరే ఇచ్చేయాలి అనిపిస్తుంది, అంతకు మించి ఇంకేదో కావాలి అని కూడా అడుగుతుంది అని టీనేజ్ పిల్లాడి కంటే కూడా దారుణంగా మెలికలు తిరిగిపోతూ మాట్లాడాడు. రేయ్ ఆపరా బాబు, నువ్వు నీ మెలికలు తిరగటం చూడలేక చచ్చిపోతున్నాను. ఎలాగూ నన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్ళటం లేదు అని నాకు అర్థమైంది కదా, ఇక వెళ్ళు నువ్వే నీ ఆఫీస్కి అని అసహనంగా అన్నది హిరణ్య. విక్రమార్క నవ్వుకుంటూ, మా మంచి మేడం నన్ను భలే అర్థం చేసుకుంటుంది అని ఆమె రెండు బుగ్గలు పట్టుకొని లాగి, నువ్వైతే ఆదిత్య దగ్గరికి వస్తున్నావు కదా అని అడిగాడు. నువ్వు ఇచ్చిన మాట తప్పినా నేనైతే ఇచ్చిన మాట తప్పనులే, వస్తాను. ఆదిత్య దగ్గరికే కదా, ఖచ్చితంగా వస్తాను అని అన్నది హిరణ్య. నాకు తెలుసు మేడం, నువ్వు చాలా మంచిదానివి అని ఆమెను ఒక్క క్షణం అలా గట్టిగా హత్తుకొని బుగ్గ మీద సౌండ్ వచ్చే విధంగా ముద్దు పెట్టి అప్పుడు వాష్రూంలోనికి తుర్రుమని పారిపోయాడు విక్రమార్క. ఇదండి ఇవాల్టి స్టోరీ.